500 రూపాయలు, కేవలం 500 రూపాయలతో సరదాగా ఎంటర్టైన్మెంట్ కోసం బెట్టింగ్ ఆడటం మొదలుపెట్టిన నేను జీవితం ఎంత అల్లకల్లోలం అయ్యిందో ఈరోజు మీకు చెప్పబోతున్నాను. ఈ వీడియోలో చెప్పే ప్రతి విషయం కూడా నా జీవితం ఆధారంగానే మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా బెట్టింగ్ ఆడుతున్న యువతన్న వాళ్ళకి నా ఈ జీవితం హెచ్చరికగా ఉండాలి. పోయేది డబ్బు మాత్రమే కాదు, జీవితం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. బెట్టింగ్ ఆడాలని ఆలోచన ఉన్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు బెట్టింగ్ ఆడుతున్న వాళ్ళు అయితే ప్లీజ్ దయచేసి ఇప్పుడే బెట్టింగ్ స్టాప్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఈ బెట్టింగ్ అన్నది నాకు ఎలా అలవాటు అయింది, అలవాటు అయిన తర్వాత దీనికి ఎలా addiction అయ్యాను, addiction అయిన తర్వాత నా జీవితం స్టెప్ స్టెప్పులుగా ఎలాగా పతనం అయ్యింది, ఇంకా నా లైఫ్లో ఏమేమి కోల్పోయాను, తర్వాత నేను యూటర్న్ తీసుకొని ఇప్పుడు బాగున్నాను లేదా, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నా బెట్టింగ్ జర్నీ ఎలా మొదలు పెట్టాను అన్నది మీకు చెప్పాలంటే ఇంకా కరెక్ట్గా 20 సంవత్సరాల క్రితం ఏంటంటే నేను 10th class pass అయ్యానమాట. 10th class pass అయిన తర్వాత నాకు చిన్నప్పటి నుంచి గోల్ ఉండేది. ఏంటంటే పోలీస్ అన్న అవ్వాలి, పోలీస్ జాబ్ రప్పించుకోవాలి, ఎలాగైనా పోలీస్ అవ్వాలి, లేదంటే ఆర్మీ అన్న అవ్వాలి, ఆర్మీలోనైనా జాయిన్ అవ్వాలి అని చాలా కసిగా ఉండేది. అది నా గోల్ అనమాట, నా కల అనమాట. అయితే నా గోల్ ఎలా ఉండేది అనమాట, పోలీస్ అవ్వాలని చెప్పేసి. ఇంట్లో కూడా చెప్తే చాలా సంతోషపడేవారు. నేను 10th కూడా ఎప్పుడవుతుంది, 10th class ఎప్పుడైపోతుందో, వెంటనే ఈ పోలీసుకి పెట్టుకోవాలి నేను అని అనుకునేవాడిని. అంటే అప్పట్లో 10th class pass అవుతే కానిస్టేబుల్ గిట్లకి సెలెక్ట్ చేసేవారు. ఇప్పుడంటే ఇంటర్మీడియట్ అలా జరుగుతుంది అనుకోండి. అయితే ఏదైనా పోలీస్ అన్న అవ్వాలి, లేదంటే ఆర్మీలోనే జాయిన్ అవ్వాలని చాలా కసిగా రన్నింగ్ చేయటం, 10th క్లాస్లోనే రన్నింగ్ అవుతాం, ఇలా చాలా నాకు ఒక కల అనమాట. ఇలా పోలీస్ కానీ ఆర్మీ అవ్వాలని ఒక ఆశ. ఇంకా అప్పటికి నా గోల్ అంతా ఒకటేనమాట, ఇదే అనమాట, పోలీస్ అవ్వాలా లేదా ఆర్మీ అవ్వాలా, ఇదే గోల్ ఉండేది అనమాట. ఇంక ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ కూడా ఉండేవి కాదు. ఇంకా 10th class అయిపోయింది. 10th class అయిపోయిన తర్వాత ఈ పోస్టులు పడ్డాయి. కొన్ని పోస్టులు పడితే అక్కడ ఏంటంటే దరిద్రం వెనకాలే మొదలవుతుంది జీవితం అన్నట్టు హైట్ కొంచెం సరిపోలేదంట. జస్ట్ ఇంచు 2 ఇంచులు ఎంత హైట్ తగ్గిపోలేదని చెప్పేసి అన్నారు. ఇంకా డిసప్పాయింట్ అయ్యాను. డిసప్పాయింట్ అయిన తర్వాత ఇంట్లో వాళ్ళు ఏమన్నారంటే, సరేలే ఇంకా ఎలాగో అయిపోయింది కదా, ఐటీఐ జాయిన్ అవ్వు, ఐటీఐ చెయ్యి, ఐటీఐ చేస్తే ఏదన్నా వర్క్ నేర్చుకుంటే నీకు ముందు ముందు గవర్నమెంట్కి సంబంధించి జాబ్లు ఏమన్నా సెలెక్ట్ చేసుకుంది కానీ అప్పుడు అనేవారు. సర్లే అని చెప్పేసి ఐటీఐలో జాయిన్ అయ్యాను. ఇంకా సర్లే ఇంక ఇంట్లో వాళ్ళని బాధ పెడతాం ఎందుకులే అని చెప్పేసి ఇంకా నేను సరే అని చెప్పి దాని మీద ఫోకస్ పెడతాం మొదలుపెట్టాను. ఐటీఐలో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత ఒక 2 months 3 months వెళ్ళాను కాలేజీకి. వెళ్ళిన తర్వాత ఎలక్ట్రానిక్స్ తీసుకున్నాను అనమాట. నేను ఎలక్ట్రానిక్స్ తీసుకున్నాను. వెళ్తాం మొదలుపెట్టాను. 1, 2, 3 months వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఏమైందంటే కొంచెం ఇంట్లో పరిస్థితులు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల, కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల నేను అక్కడ కాలేజీ అంటే నా సీట్ ఎలాగుండేది, ప్రైవేట్గా రాయిస్తాను అన్నట్టు మాట్లాడుకుని వాళ్ళతో ఇంకా కాలేజీకి వెళ్తాం మానేసి పనులుంటే ఆ పనులకి వెళ్తూ ఉండేవాడిని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల అనమాట.
ఇంకా అలా కొంతకాలం అయిన తర్వాత కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ క్లియర్ అయినాయి. క్లియర్ అయిన తర్వాత ఇంట్లో వాళ్ళు అన్నారు, సరే నువ్వు ఇంకా ఎలాగ IT ప్రైవేట్గా కట్టావు కదా, ఈ లోపల ఏదైనా వర్క్ నేర్చుకో. అంటే ఎలక్ట్రానిక్స్ తీసుకున్నాం కాబట్టి ఎలక్ట్రానిక్స్లో ఫ్రిడ్జ్ మెకానిక్ అని, లేకపోతే ఏసీ మెకానిక్ అని, టీవీ మెకానిక్ అని ఇలా ఉంటాయి కదా, వీటిల్లో నువ్వు ఏదైనా వర్క్ నేర్చుకో. ఈ లోపల ఒకవేళ సర్టిఫికేట్, ఐటీఐ సర్టిఫికేట్ వచ్చేటప్పటికి నీకు ఏమన్నా షాప్ పెట్టుకోవడానికి నీ ఓన్గా స్థిరపడటానికి ఉంటుంది అని అంటే నేను సరే అని చెప్పేసి టీవీ మెకానిక్ అన్నది నేర్చుకోవడం వెళ్ళాను అనమాట. ఇంకా నేను ఉండే ఏరియాలో ఒక టీవీ షాప్ ఉండేదనమాట. అది ఇంకా అప్పటికి కలర్ టీవీలు కూడా పూర్తిగా రాలేదు, బ్లాక్ అండ్ వైట్ టీవీలు అనమాట. కలర్ టీవీలు కూడా అప్పుడప్పుడే కొంచెం అప్డేట్ అయిన టైం అనమాట. అయితే నేను ఇంకా ఆ షాప్కి వెళ్ళేవాడిని రోజు. ఆ షాప్లో కూడా మొదటగా ఏంటంటే పని నేర్పించినప్పుడు, వర్క్ నేర్పించినప్పుడు డబ్బులు ఏమి ఇవ్వరనమాట. ఏదో సాయంత్రం సరదాగా ఆ టీ కొచ్చులకి సరదాగా ఇస్తారనమాట. ఒక కుర్రోళ్ళలాగా ఉండి వెళ్ళేవాడిని అనమాట. వాళ్ళకి ఆ బ్యాగ్ తీసుకొని ఇస్తాం, సామాన్లు అందిస్తాం, ఈ టైప్ అనమాట. మీకు తెలిసే ఉంటుంది. ఈ టైప్లో ఉండేవాడిని. నేర్చుకుంటా దృష్టి పెట్టి ఎలాగా ఏంటి అతను చేస్తూ ఉంటే ఆ వర్క్ నేర్చుకుంటాం, టీవీ ఎలా చేస్తున్నారో రిపేర్ అవన్నీ కూడా జాగ్రత్తగా శ్రద్ధగా ఇంట్రెస్ట్గానే నేర్చుకునేవాడిని. ఇలా కొంతకాలం నేర్చుకున్న తర్వాత ఏంటంటే నేను కొంచెం తొందరగానే అప్డేట్ అయిపోయాను. అప్డేట్ అయిన తర్వాత నేను సొంతగా చేయటం మొదలుపెట్టాను అనమాట. నేను బ్యాగు అన్నీ దీనికి కావాల్సిన ఎక్విప్మెంట్లు అన్నీ కూడా, ఈ టీవీ మెకానిక్ కావాల్సిన ఎక్విప్మెంట్లు అన్నీ కూడా కొనుక్కొని నేను సొంతగా చేయటం మొదలుపెట్టి, నాకు కొంతమంది కాల్స్ నా నెంబర్ ఇచ్చేవాడిని. ఆ నెంబర్ ఇస్తే వాళ్ళు ఏమైనా రిపేర్ అయినప్పుడు నాకు కాల్ చేసేవారు. నేను వెళ్ళి చేసి అలా నా సొంతగా కూడా మొదలు పెడతాం. కొంచెం మనీ కూడా మళ్ళీ సంపాదించుకోవడం చేయటం మొదలుపెట్టాను. ఇంకా ఈ బెట్టింగ్ అన్నది మొట్టమొదటిసారిగా నా లైఫ్లో ఎంటర్ అయిందనమాట. అది ఒక స్నేహితుడి ద్వారా. అది కూడా ఎలాగంటే అప్పటికి ఆన్లైన్ సైట్లు రాలేదు, ఆన్లైన్ బెట్టింగ్ సైట్లు రాలేదన్నమాట. ఓన్లీ బుకేలు అని చెప్పేసి, అంటే కొంతమంది తెలియకపోవచ్చు, ఫోన్ల ద్వారా బెట్టింగ్ ఆడతారనమాట. ఓన్లీ క్రికెట్ బెట్టింగ్ అన్నది ఫోన్ల ద్వారా జరుగుతుంది. అయితే ఆ స్నేహితుడు ఆడుతూ ఉండేవాడు. ఆడుతున్నప్పుడు ఇలాగా అలాగని చెప్పేవాడు, బాగా వచ్చి అని అనేవాడు, చెందేవాడు. మొట్టమొదటిసారిగా 500 రూపాయలు నేను వాడికి ఇచ్చి నాకు కూడా ఏదో ఆశ పుట్టి ఇలా చెప్పేటప్పటికి ఆయన చూసేటప్పటికి 500 రూపాయలు, కేవలం 500 రూపాయలు ఇచ్చి ఆడికి నీతో పాటు కలిపి నాకు ఆడిపెట్టరా అని చెప్పేసి ఆడికి ఇచ్చానమాట. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి, ఇప్పుడు ఆ స్నేహితుడి వల్ల నా జీవితం నాశనం అయిందని నేను చెప్పట్లేదు. ఎందుకంటే అది తప్పు అని తెలిసి నేను ఆడటం నా తప్పు కాబట్టి తప్పు అంతా కూడా నాదేనమాట. ఇంకా మొత్తానికి ఏదోలా ఒక 500 రూపాయలు చూసుకొని ఆడికి ఇచ్చాను, ఆడి ఆడి పెడతాను అన్నాడని చెప్పేసి ఆడికి డబ్బులు వస్తున్నాయని చెప్పాడు కాబట్టి అది కూడా వాడు చేసే ఎంజాయ్మెంట్ నేను చూసి, ఆడి మెయింటెనెన్స్ చూసి, ఆడేం పని కూడా చేసేవాడు కాదు. ఏం పని చేయకుండా ఆడు అంతలా డిగ్నిఫైడ్గా అంతలాగా మెయింటెనెన్స్ చేస్తున్నాడో అని చెప్పేసి, సరే దీనివల్ల ఒకవేళ ఏమో అని కమని ఆశ పుట్టి మొట్టమొదటిసారిగా ఆడికి 500 ఇచ్చి ఆడి పెట్టరా అని చెప్పాను. వాడు సరే అని చెప్పి చూసి ఆ సాయంత్రానికి పలానా మ్యాచ్ ఒకటి జరిగిందనమాట.
అదిగో ఇంది మీద వేసాం, ఇది నెగ్గితే నీకు ఇంత వస్తుంది అని అన్నాడు. సరే అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా మొట్టమొదటిసారి నా లైఫ్లో టెన్షన్ పడ్డ రోజు ఏంటంటే ఇదేనమాట. ఇంకా మ్యాచ్ మొదలైంది. ఆ మ్యాచ్ మొదలవుతూనే నా జీవిత పతనం కూడా మొదలైనట్టేనమాట. ఏంటి అంటే ఆ రోజు అది ఓడిపోయినా బాగుండును, ఓడిపోకుండా ఆ మ్యాచ్ విన్ అయిపోయింది. ఆ మ్యాచ్ విన్ అవ్వకుండా ఉన్నా సరే బెట్టింగ్ అంటే ఇలా ఉంటుంది, ఇంకా ఆడకూడదు అని చెప్పేసి మానేదినేమో. కానీ ఎప్పుడైతే విన్ అయిపోయిందో, నేను ఇచ్చిన 500కి ఇంకో 1000 రూపాయలు ఇచ్చాడో, ఇంకా నాకు బెట్టింగ్ మీద ఎక్కడికో హోప్స్ వెళ్ళిపోయింది. ఇంకా అక్కడ పడ్డ బెట్టింగ్ బీజం నా జీవితాన్ని ఎంత అతలాకుతలం చేసిందో ఇంకా మీకు ముందు ముందు ఈ వీడియోలు చెప్పబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకండి. ఇంకా కొన్ని రోజులు ఏంటంటే ఆడికి అలాగే డబ్బులు ఇచ్చేవాడిని, ఆడు నెగ్గించేవాడు, చెప్పేవాడు. నేను కూడా ఒరే ఇదేయిరా, ఇవాళ ఇది నెగ్గుతుంది, ఈ మ్యాచ్ మీద అయ్యి వస్తుంది అనిపిస్తుంది నాకంటే అలాగే చేస్తేనే చేసేవాడు. వాడు మాత్రమే మెయింటైన్ చేసేవాడు, ఆడతాం ఆడి పెట్టేవాడు, నేను ఆడేవాడు కాదు. ఈ డబ్బులు ట్రాన్సాక్షన్ ఈ బుకేల దగ్గర నుంచి తీసుకురావడం చెందుతాం ఈడే చెప్పి చేసేవాడు అనమాట. ఇలాగా వాడు మెయింటైన్ చేసేవాడు. ఇంకా ఇలా జరుగుతూ ఉండగా ఇంకా నేనే సొంతగా ఎందుకు ఆడకూడదు, వాడితో ఎందుకు, నేనే ఆ బుకేల దగ్గర నేనే ఎందుకు ఆడకూడదు అని చెప్పేసి వాడిని, అరే ఆ బుకే నెంబర్లు ఎవరా, నేను కూడా డిపాజిట్ చేసుకుని వాళ్ళకి ఆడుకుంటాను వాళ్ళ దగ్గర అయ్యానంటే వాడు ఇచ్చాడు. ఇంకా అక్కడ కరెక్ట్గా ఒక 3000 రూపాయలు కష్టపడి పోగు చేసుకున్నాయి, దాచుకున్నాయి 3000 రూపాయలు ఆ బుకే కట్టి ఆడటం మొదలుపెట్టాను అనమాట. 3000 కట్టి బెట్టింగ్ మొదలుపెట్టిన నేను 3 నెలల్లో ఎంత డబ్బు సంపాదించానో నాకే గుర్తులేదన్నమాట. ఇంకా నాకు అడ్డు ఆపు లేకుండా డబ్బు వచ్చి పడిపోయేది అనమాట. అంటే ఎలాగంటే ఏదో అంటారు చూసారా, పేడను పట్టుకున్న బంగారం అయిపోద్ది అన్నట్టు. ఆ టైమింగు గుర్తుపెట్టుకోండి, ఇది ఆ టైమింగు నా టైమింగు లాగా ఉండేదన్నమాట. బండి కొనేయడం, ఇంట్లో కావాల్సిన వస్తువులు కొనేయడం, ఫ్రెండ్స్తో మందు పార్టీలు, అది ఇది అది, అబ్బో ఎంతో రెచ్చిపోయామన్నమాట. ఇంకా కష్టపడి పని చేస్తున్న వాళ్ళు చూస్తే, అరే ఎందుకురా ఇంత కష్టపడుతున్నారు, ఇలా పొద్దున్న లేచి ఈజీగా ఈ బెట్టింగ్లో డబ్బులు వచ్చేస్తుంటే ఇలా పొద్దున్నుంచి సాయంత్రం వరకు కష్టపడుతున్నారు, నెలంతా కష్టపడుతున్నారు, మనకు 1-2 రోజుల్లోనే ఈజీగా సంపాదించేస్తున్నామని ఇంకా ఇదే భ్రమతోటి ఇదే ట్రాన్స్లో ఉండిపోయి నేను చేస్తున్న పని, నేను టీవీ మెకానిక్ అని చెప్పాను కదా మొదట్లో, ఆ చేస్తున్న టీవీ మెకానిక్ను కూడా అశ్రద్ధ చేయడం. అప్పుడు ఇంకా కలర్ టీవీలు అప్పుడప్పుడే అప్డేట్ అయినాయన్నమాట. కానీ ఆ కలర్ టీవీలు అవి నేర్చుకోవాలి, ఇంకా నేను సర్క్యూట్లు అవన్నీ నేర్చుకోవాలన్నమాట. నేర్చుకోకుండా ఎవరన్నా కంప్లైంట్ చెప్పినా సరే, ఎవరన్నా కంప్లైంట్ టీవీ కంప్లైంట్ ఉందో వస్తారని చెప్పి ఫోన్ చేసినా, ఎవడు వెళ్తాడరా బాబు, వెళ్ళి అక్కడ చేసి ఆడు ఇచ్చే 200 300కి ఎవడు తీరుతాడు చెందుతాడు అని చెప్పేసి ఇక్కడ మనకి ఈజీగా డబ్బులు వచ్చేస్తుంటే అక్కడికి వెళ్ళి తలకాయ నొప్పి పెట్టుకుని ఆ కంప్లైంట్ ఎక్కడుందో చెక్ చేయాలి. అది చిన్న చిన్న రెసిస్టెన్స్లు ఉంటాయి, కండెన్సర్లు ఉంటాయి, వాటి గురించి ఎలక్ట్రానిక్స్ గురించి తెలిసిన వాళ్ళు కూడా తెలుస్తుంది. ఆ పిఎఫ్లను ఉంటాయి, అన్నీ చాలా ట్రాన్సాక్షన్లు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ చెక్ చేసి ఎవడ తలకాయ పోటు పడతాడు రా బాబు, ఇంత చేశాక 100 200 300 ఇస్తారు, ఇంత ఇది ఈజీగా ఇలా డబ్బు చూసుకొని మ్యాచ్ చేస్తే డబ్బులు వచ్చేస్తున్నాయి. మనల్ని ఆపేవాళ్ళు లేదు మన పుడింగిలం అని చెప్పేసి చేస్తున్న పనిని అశ్రద్ధ చేసేసి జీవితం అన్నది ఎంత అతలాకుతలం అవ్వబోతుందో, ప్రమాదం పొంచి ఉందో తెలియనటువంటిగా కళ్ళు మూసుకుపోయి నేను రెచ్చిపోయి ఈ బెట్టింగ్కి addiction అయిపోయాను. అలా బుకేల్లో ఆడుతున్న తర్వాత ఈ ఆన్లైన్ సైట్లు కూడా మొదలైనాయి అనమాట. ఆన్లైన్ సైట్లో కూడా ఆడటం మొదలుపెట్టాను అనమాట. ఇంక ఈజీగా ఆడటం మన చేతుల్లోకి వచ్చేసింది. ఈజీగా అక్కడక్కడ బుకేలు ఫోన్ చేసి అలా అలా ఇస్తారు లేదు ఇవన్నీ ఎందుకు, మనకి డెడ్ ఈజీగా ఆన్లైన్ సైట్లలో డిపాజిట్ చేసుకోవడం, ఆడేసుకోవడం అని చెప్పేసి ఆ మ్యాచ్ పోతే ఈ మ్యాచ్, ఈ మ్యాచ్ పోతే ఆ మ్యాచ్, ఆ మ్యాచ్లు ఏమి లేకపోతే క్యాషియర్లో గేమ్లు, ఇంక ఇవన్నీ మీకు తెలియదే ఉంది, పెద్ద కథా కమిషన్ అనమాట. ఇంకా అందులోని ఇంకా చేసిన అప్పులు ఎలా చేసానో ఇంకా చెప్పక్కర్లేదు అనమాట. చేసిన అప్పుల్లో 70% ఈ ఆన్లైన్ బెట్టింగ్ సైట్లు మొదలెట్టిన తర్వాతే పూర్తిగా పతనం అయ్యిందనమాట. ఇంకా అలా జరిగి జరుగుతా జరుగుతా మొత్తానికి నాశనం అయ్యాను. ఎవరు చెప్పినా వినేవాడిని కాదు. ఇంట్లో తల్లి చెప్పేది, ఒరే ఇది శాశ్వతం కాదు, నువ్వు దీని మీద ఆధారపడుతున్నావు, ఇది ఈజీగా వచ్చేది ఈజీగానే పోతుందని హెచ్చరించేది. అయినా వాళ్ళ మాటలు వినేవాడిని కాదు. ఇంకా ఇలా కొంతకాలం జరిగిన తర్వాత వన్స్ పతనం స్టార్ట్ అయింది. ఎప్పుడైతే పోవడం మొదలుపెట్టిందో ఇంకా నా మైండ్ నా కంట్రోల్లో లేదు. ఇలా పోవడం మొదలెట్టిన తర్వాత ఆడటం కోసం మళ్ళీ కొన్న వస్తువుల్ని అమ్మటం మొదలుపెట్టేవాడిని. అవి కూడా అయిపోయిన తర్వాత అప్పులు చేయటం మొదలుపెట్టాను. ఇలా ఒక అప్పు తర్వాత ఒక అప్పు, ఒక అప్పు తర్వాత ఒక అప్పు, ఆడటం కోసం కళ్ళు మూసుకుపోయి వెనక ముందు కూడా ఆలోచించకుండా అప్పు మీద అప్పు, అప్పు మీద అప్పు, అప్పు మీద అప్పు. ఇంకెలా తెలిసిన వాళ్ళ దగ్గర తెలియని వాళ్ళ దగ్గర అప్పు చేసుకుంటూ వెళ్ళిపోయేవాడిని. ఒకప్పుడు పేడ ముట్టుకున్నా సరే బంగారం ఎలా అయితే అయిపోయేదని చెప్పానో, ఇప్పుడు బంగారం ముట్టుకున్నా బొగ్గు అయిపోయేది అనమాట. ఇలా నా సొంత అప్పులు చేయటమే కాకుండా నన్ను కన్నా తల్లిని కూడా అప్పులు తెమ్మని చెప్పి చెందించి తిప్పేవాడిని అనమాట. ఆమె కూడా ఎక్కడెక్కడో అప్పులు తీసుకొచ్చి పాపం ఇలా ఇస్తా నేను అంటే అలాగా నేను ఇచ్చేద్దాం నాకు తేవాలో చెందాలని చెప్పేసి మానసికంగా వాళ్ళని వేధించేవాళ్ళు అనమాట. ఇంట్లో తల్లిని వేధించేవాళ్ళు అనమాట. ఆమె ఇంకా అక్కడ అప్పులు తెచ్చి ఇక్కడ అప్పులు తెచ్చి ఇచ్చేదనమాట. నేను బాధపడతానని ఆమె భరించలేక ఇలా చేసి ఇచ్చేదనమాట. ఇంకా అలాగా కూడా వాళ్ళ దగ్గర కూడా పిండి పిండి అప్పులు చేసించేసానమాట. ఇంకా చెప్పడానికి బాధ కలుగుతుంది, ఏడుపు వస్తుంది. ఏంటంటే తల్లి చనిపోయే టైంలో తల్లికి వైద్యం చేయించడానికి కూడా డబ్బులు లేకుండా ఉండి చేతిలోనే తల్లిని కన్న తల్లిని చంపేసుకున్నాను అనమాట. కాబట్టి చెప్తున్నాను, మనుషులు ఉన్నప్పుడు వాళ్ళ వాల్యూ తెలియదు. ప్లీజ్ దయచేసి చాలామంది ఈ పెళ్లి కాని యువకులు ఇదేనమాట చేస్తున్న తప్పు. వాళ్ళ తల్లిదండ్రులు ఎన్నోసార్లు వీళ్ళకి ఎక్స్క్యూజ్ చేసి హెల్ప్ చేస్తున్నా సరే ఈ యువత అన్న వాళ్ళు ఆ తల్లిదండ్రుల బాధను అర్థం చేసుకోకుండా ఇంకా ఇలా మానకుండా ఈ బెట్టింగ్ అడిషన్లో ఇంకా ఏదో రావాలి చెందించేద్దాం, ఏదో సంపాదించేద్దామని పాపం వాళ్ళని మానసికంగా ఎంతో ఎంతో బాధ పెడుతున్నారన్నమాట. ఈ బెట్టింగ్ అనే మహమ్మారిని నమ్ముకోవడం వల్ల నా లైఫ్ని పూర్తిగా స్పాయిల్ చేసేసుకున్నాను అనమాట.
ఇంకా ఇలా జరుగుతున్న నా జీవితంలో నేను చేసిన మరొక బిగ్గెస్ట్ తప్పు ఏంటంటే పెళ్లి చేసుకోవడం. ఇక్కడ పెళ్లి చేసుకోవడం అని నేను ఎందుకన్నానంటే, నేను చేసిన ఈ తప్పుడు పనులకి మరొక ఆడదాని జీవితాన్ని నాశనం చేయటం. ఇంకా మ్యారేజ్ అయిన ఒక 1 మంత్ తర్వాత ఆమె దగ్గరున్న బంగారు ఉంగరాలైనా, కొంచెం చైన్ అయినా కొంచెం అవసరం, ఫైనాన్స్ ప్రాబ్లమ్ వచ్చింది మనకి ఇలాగ అలాగని చెప్పేసి ఆమెని నమ్మించి అవి తీసుకొని తాకట్టు పెట్టడం, తాకట్టు పెట్టి ముందు ఆ డబ్బులు తీసుకొచ్చి ఆడటం, తర్వాత మొత్తానికి అమ్మేయడం, ఏదోలా కొంటానని ఆశ, మళ్ళీ ఎలాగైనా కొనగలనని ఒక ఏంటంటే మీకు చెప్పాను కదా, ఒక టైంలో ఎప్పుడైతే మనకి బిగ్ అమౌంట్ అంటూ నడుస్తుందో ఇంకా అదే జీవితంలో మనకి ఎప్పుడు కూడా గుర్తుంటుంది అనమాట. ఈ తర్వాత ఎంత పోతుందో ఏంటో కూడా అంతా ఏమి మర్చిపోతాం. ఇంకా ఇలా ఆమె దగ్గర బంగారం తీసుకోవడం కాకుండా ఇంకా ఆమె ద్వారా కూడా అప్పులు రప్పించుకోవడం, ఇలా అక్కడ అప్పు తీసుకురా మనకి అవసరం అయ్యి అని చెప్పేసి ఆమెను కూడా ఈ ఉచ్చులోకి నేను నాతో పాటుగా నేను పతనం అవుతమే కాకుండా నన్ను కట్టుకున్న నా భార్యను కూడా ఈ బెట్టింగ్ అనే ఎడిషన్లో ఈ ఊబిలోకి దించడం మొదలుపెట్టానమాట. ఇంకా ఆమెను బెదిరించడం, భయపించడం చేసి ఇంకా ఆమె పుట్టింటి నుంచి కూడా డబ్బులు రప్పించి ఏదో చెప్పి ఏదో చెందించి తీసుకురమ్మని చెప్తాం, ఇలా చేయడం అవన్నీ చేసి ఇంకా చెప్పుకుంటే ఇంకా చాలా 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 వరకు వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా అలా చేసుకుంటా ఈ బెట్టింగ్లోనే ఈ డబ్బంతా కూడా పెట్టి మళ్ళీ రావాలి, మళ్ళీ రావాలి, ఏదోలా రావాలి, వస్తాదే వస్తాదే, అప్పుడు వచ్చింది ఇప్పుడు ఎందుకు రాదు, మళ్ళీ ఎలాగైనా రాబట్టాలి అని చెప్పేసి ఏ పనికి వెళ్ళకుండా దేనికి వెళ్ళకుండా బద్దకస్తుల్లాగా ఉండిపోయి ఈ బెట్టింగ్నే నమ్ముకోవడం, అప్పు చేయడం, బెట్టింగ్ ఆడాలి, ఏమైనా వస్తాయి, ఈసారి కాదు ఈసారి వస్తుంది అని చెప్పేసి ఆ ట్రాన్స్లో బతుకుతూ చాలా భయంకరమైన భయంకరమైన జీవితం గడిపాను అనమాట. ఇంకా అప్పులోళ్ళకి భయపడతాం, ఉన్న ఊరిని వదిలి అప్పులోళ్ళకి భయపడి మళ్ళీ ఇక్కడికి వచ్చేయడం, ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ అప్పులు చేయడం మొదలు పెడతాం. ఇలాగా అక్కడ అప్పులయ్యి ఇక్కడ అప్పులు అయిపోయిన తర్వాత ఇది ఎలా ఇలాగా కాదు, ఇవన్నీ భరించలేనటువంటి స్థితి. ఇంకా ఇదంతా చెప్పాలి అంటే చాలా చాలా స్టోరీ ఉంటుందన్నమాట. ఈ మానసిక బాధ అన్నది ఎన్నో నిద్రలేని రాత్రులు, ఎన్నో నిద్రలేని రాత్రులు, మానసిక బాధలు, ఏడుపు కూడా రాకుండా గుండెల్లో కన్నీళ్ళు కూడా గడ్డ కట్టేసి గుండె బండరాయి అయిపోయి నిద్రలేని రాత్రులు ఎన్నో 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 గడిపానమాట. ఒక పక్క నేను బాధపడటమే కాకుండా ఇంకా నన్ను నమ్ముకుని వచ్చిన నా భార్యను కూడా నేను బాధపడుతున్నానని నాలో నేను ఎంతో ఎంతో కుమిలిపోయిన రోజులు, రాత్రులు ఎన్నో ఉన్నాయన్నమాట. కానీ ఎంత ఆలోచన ఉన్నా సరే ఓకే ఇవన్నీ వదులుకొని ఒక పనికి వెళ్దాం చేసుకుందామన్న ఆలోచన మట్టుకు వచ్చేది కాదనమాట. ఎందుకనంటే ఈ బెట్టింగ్లో ఈజీ మనీ అలవాటైపోయి అడుగు ముందుకేయడానికి, ఒక్క అడుగు ముందుకేయడానికి అసలు సంకోచిస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడు చాలామంది కూడా ఇదేనమాట. ఈ బెట్టింగ్ అడిక్షన్లోకి అయిపోయిన తర్వాత పూర్తిగా అప్లై అయిన తర్వాత ఈ బెట్టింగ్ని వదులుకొని మనం ఏదో పనికి వెళ్దాం, ఒక అడుగు ముందుకేద్దామని ఉండదనమాట. ఈ బెట్టింగ్ ఆడాలి, ఏదో ఎప్పుడో ఒకప్పుడు మళ్ళీ వస్తాయి, ఈ అప్పులు కూడా ఇందులోనే తీర్చాలని ఇదే భ్రమలో బతుకుతున్నారన్నమాట. ఇంకా ఇలా కొంతకాలం అయిన తర్వాత చేసుకున్నది మంచిది కాబట్టి ఇంకేం అనకుండా అలా కాపురం చేయడం మొదలుపెట్టింది. అయితే ఇంకా అలా ఇంకా నేను కూడా కొన్ని రోజులు అయిన తర్వాత ఇలా కాదు అని చెప్పేసి ఇతర దేశాలకు వెళ్దాం, గల్ఫ్ దేశాలకు వెళ్దాం అని చెప్పేసి నేను అక్కడికి వెళ్ళి ఈ బెట్టింగ్ addiction నుంచి తప్పించుకోవడానికి వేరే దేశం వెళ్తే అక్కడ మనం చేసుకుందాము కొంతకాలం, దీని నుంచి ఈ addiction పోతుంది, ఏదో కష్టపడి పని చేసుకుందాం, ఈ అప్పులు తీర్చుకుందామని అనుకొని వెళ్ళాను అనమాట. వెళ్ళి ఒక 1 ఇయర్ చేశాను. 1 ఇయర్ చేసిన తర్వాత కొంచెం ఇక్కడ కొలుక్కొచ్చేది. కొలుక్కొచ్చిన తర్వాత బాగానే ఉంది, ఇంకా మనకి బెట్టింగ్ addiction కూడా పోయింది అనుకునేవాడిని. అనుకున్న తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ వెళ్దాం, ఫ్యామిలీ దగ్గరికి వచ్చి మళ్ళీ వెళ్దామని చెప్పేసి మళ్ళీ వచ్చానన్నమాట. వచ్చిన తర్వాత మళ్ళీ బెట్టింగ్ స్టార్ట్. మళ్ళీ ఎలాగైతే తీర్చానో అంతకన్నా మళ్ళీ అప్పులు డబుల్ అయిపోయి కూర్చున్నాయన్నమాట. ఇంకా మరొకసారి గల్ఫ్ దేశాలకు వెళ్ళాలి, ఈసారి ఎలా ఏదేమైనా సరే కష్టపడి పని చేయాలి, ఈ బెట్టింగ్ని మానేయాలి అని చెప్పేసి అనుకొని మరొకసారి గల్ఫ్ దేశాలకు వెళ్ళటానికి నిర్ణయించుకున్నాను అనమాట. ఇంకా మొత్తానికి ఏదైతే తెగించి మరొకసారి నిర్ణయం తీసుకున్నాను అనమాట, ఈ గల్ఫ్ దేశాలకు వెళ్ళాలని చెప్పేసి. అయిన అప్పు ఎలాగైంది, మళ్ళీ అప్పులో అప్పు అవుతుందిలే అని చెప్పేసి వాళ్ళందరినీ కూడా మళ్ళీ ఆ బతులు అడుగుని ఉపయోగించుకొని అక్కడక్కడ డబ్బులు తీసుకొని దుబాయ్, మీరు నా వీడియోలో చూసే ఉంటారు, దుబాయ్ ప్రయాణం పెట్టుకున్నాను అనమాట. అక్కడ ఒక ఏంటంటే ఒక కంపెనీలో జాబు అది ఇది అని చెప్పారన్నమాట. అక్కడికి వెళ్దాము, ఈసారి కష్టపడి చేసుకుందాము, ఇంత జీవితం ఇటువంటి జీవితం అనుభవించడం కన్నా ఆ బాధలు అక్కడే పడి కష్టపడి ఒక 3-4 సంవత్సరాలు చేసుకొని జీవితం చక్కదిద్దుకుందాం అని చెప్పేసి ఒక కంపెనీలో జాబ్ అన్నారు కదా అని చెప్పేసి వాళ్ళకి ఆ డబ్బులు కట్టి వెళ్ళానమాట. ఇంకా దరిద్రం మన నెత్తి మీద ఉన్నప్పుడు మీ అందరికీ తెలియనే ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత కంపెనీలో జాబు అది ఇది అని చెప్పేసి ఎడారిలో వదిలేశారన్నమాట. ఈ ఎడారి ఒంట్ల దగ్గర పెట్టేసిన తర్వాత నాకు మొత్తం మైండ్ అంతా బ్లాక్ అయిపోయింది అనమాట. మీరు వీడియోలో చూసే ఉంటారు, నా వీడియోలో ఒకసారి చూడకపోతే చూడండి. ఇంకా ఏదేమైనా సరే వెనకడుగు వేయకూడదు అని చెప్పేసి ఇంకా మళ్ళీ వస్తే నా జీవితం అన్నది ఎండ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా ఆ ఎడారిలో ఆ ఒంట్ల దగ్గరే పనిచేయడం నేను మొదలుపెట్టాను అనమాట. మీరు నా వీడియోలు కూడా చూడండి, మీకు తెలుస్తుంది. ఇంకా ఏదేమైనా చెయ్యాలి అని చెప్పి నిశ్చయించుకొని ఇంకా చేస్తూ ఉండగా ఒక పక్కన అయినా సరే ఆలోచనలు వస్తూనే ఉండే, ఎంతో లైఫ్ అనుభవించాను, ఎంతో లక్షల లక్షలు చూశాను, ఇటువంటి టర్న్ ఓవర్ ఎన్నో లక్షల టర్న్ ఓవర్ చేశాను, ఎంతో లైఫ్ని ఎంజాయ్ చేసిన వాడిని ఇంత భయంకరమైన జీవితం అనుభవిస్తున్నాను. ఒక పక్కన ఎంతో బాధ, ఇంకా చెప్పలేనటువంటి వర్ణాతీతం అన్నమాట. ఇవన్నీ కూడా అనుభవిస్తేనే తెలుస్తుంది. అంతలా ఉన్నా సరే కానీ వెనకాల ఉన్న బాధ్యతలు పరంగా అలా ఎడారిలో ఒంట్ల దగ్గర పని చేసుకుంటూనే ఉన్నానన్నమాట. ఇంకా ఇలా కొన్ని రోజులు చేస్తూ ఉండగా ఇంకా మన దరిద్రం ఏంటంటే అప్పటికి వదిలిపెట్టకుండా ఈ నేను చేస్తున్న చోట బంగ్లాదేశ్ వాళ్ళు అనమాట, వాళ్ళు నా మీద తిరగబడి, అంటే తెలుగు వాళ్ళు అనేటప్పటికి వాళ్ళకి పడదనమాట. ఇంకా వాళ్ళ మీద మన మీద తిరగబడి సరిగ్గా మనల్ని ఏడిపిస్తూ ఉండేవారు. మంచిగా అంటే టార్చర్ చేసేవారు అనమాట. సరిగ్గా భోజనం పెట్టకుండా చాలా ఎక్కువ పని చెప్తా ఉండేవారు అనమాట. అలా మనల్ని చాలా చాలా టార్చర్ చేసేవారు. ఇంకెలాగా చేస్తున్నారని చెప్పేసి నేను ఇంకా నన్ను పంపించిన ఏజెంట్కి చెప్తే ఆ ఏజెంట్ అక్కడి నుంచి వచ్చేయమని చెప్పాడు. ఎలాగోతే ఏదో తెలిసి తెలియకుండా ప్లేస్లో నుంచి అయినా నేను అతని దగ్గరికి వెళ్ళాను. అతని దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా అతను చెప్పాడు, వేరే దాంట్లో పెడతాను అయ్యి అని అన్నాడు. ఇంకా నాకు ఏం వద్దు, నన్ను వేరే దాంట్లో వద్దు, అలాగొద్దు ఇలాగొద్దు, నన్ను ఇండియా పంపించేయండి అని అన్నాను అనమాట. అది కూడా ఎందుకు అనుకున్నానంటే ఇంకా ఇండియా వెళ్ళిపోదాం, ఇండియా వెళ్ళిపోయి ఉన్న పని చేసుకుందాం, కష్టపడదాం, ఇండియాలోనే కష్టపడదాం, కుటుంబాన్ని చూసుకుందాం అన్నట్టు అనుకున్నాను. అంటే అక్కడ నేను చేసిన తప్పు ఏంటంటే, ఒకవేళ వచ్చేస్తున్నాను మళ్ళీ అప్పులు ఎలా తీర్చాలో ఎలాగ ఇవన్నీ ఆలోచన కాదు, ముందు అక్కడి నుంచి వచ్చేయాలి, ఇది నాకు చాలా నచ్చలేనటువంటిది అని చెప్పేసి. అంటే అప్పటికి కూడా నా ఆలోచనలు, నా బెట్టింగ్ ఎడిషన్లు ఇంకా పోలేదనమాట. ఇంకా అలాగే నడుస్తూనే ఉన్నాయన్నమాట. నేను గడిపిన జీవితం, నేను అంతకుముందు అనుభవించిన జీవితం ఇవన్నీ కూడా. మొత్తానికి ఆ ఏజెంట్ని అలాగని ఇలాగని చెప్పేస్తే మొత్తానికి నన్ను ఇండియా పంపించేశాడు. ఇంకా అలా కట్టుబట్టలతో దుబాయ్ నుంచి ఇండియా వచ్చేసి నేను ఎటు వెళ్ళాలో తెలియని అయోమయ స్థితి. అటు భార్య దగ్గరికి వెళ్తే అప్పులోలు, ఇటు నా ఇంటికి వెళ్ళాలంటే అప్పులోలు, మొత్తం ద్వారాలన్నీ మూసుకుపోయినట్టు. ఎక్కడ ఉండాలి, ఎలా తినాలి, ఏం చెయ్యాలి, అయోమయ స్థితిలో ఉండిపోయాను అనమాట. ఆ బస్ స్టాండ్లోని లాడ్జీలు తీసుకొని ఆ లాడ్జీల్లో ఉండేవాడిని అనమాట. లాడ్జీలు అంటే మీరు ఏదో ఏసీ లాడ్జీలు అనుకుంటారేమో, కానీ అవి కాదనమాట. 100 రూపాయల లాడ్జీలు అని మడత మంచం లాడ్జీలు అంటారనమాట. ఆ మడత మంచం లాడ్జీల్లో పడుకునేవాడిని అనమాట. 100 రూపాయలు అనమాట. ఆ దోమలు కుడతా, నల్లులు కుడతా, కింద నుంచి పైనుంచి రక్తం పీల్చేసి అనమాట. ఇంకా ఆ టైంలోనే ఒక తమ్ముడు నాకు పరిచయం అయ్యాడు. ఆ తమ్ముడు వెల్డింగ్ పని చేస్తూ ఉంటాడు అనమాట. వెల్డింగ్ పని మీకు తెలిసే ఉంటుంది. ఆ వెల్డింగ్ పని చేసేవాడు అనమాట. ఇంకా ఆ లాడ్జీలో ఉంటా పగలంతానేమో ఆ తమ్ముడితో పనికి వెళ్ళేవాడిని అనమాట. ఇంకా ఆ వచ్చిన డబ్బులు ఏదో నాకు లాడ్జీకి నన్ను తినడానికి ఖర్చులు ఉండేవి. ఏమన్నా మిగిలితే చిన్న చితకాగా ఇంటికి పంపించేవాడిని. అవి కూడా ఏదో చిన్న చితకాగా తప్ప వేలు వేలు కాదనమాట. ఇంకేంటంటే ఇంకా ప్రాణం నాకు ఏదో ఒకటి నేను చేసిన తప్పుని సరిదిద్దుకోవాలని కుతూహలం అనమాట. నేను చేశాను, చాలా తప్పులు చేశాను, కానీ ఆ తప్పులు సరిదిద్దుకోవాలని నాకు అనిపించింది. కానీ సరైన అవకాశాలు లేక ఉన్న అవకాశాలు ఉన్న టైంలో పోగొట్టేసుకుని ఇప్పుడు మంచి అవకాశం ఏమైనా ఉంటే బాగుండు అని చెప్పేసి ఎంతో మదన పడేవాడిని అనమాట. కాబట్టి ఇక్కడ మీకు కొంతమందికి ఒక విషయం చెప్పాలి ఏంటంటే, మీకు చాలా అవకాశాలు ఉంటాయన్నమాట. మార్పు చెందాలన్నా, లేదంటే మీరు మంచి ఒక లైఫ్లో సెట్ అవ్వాలన్నా మీకు చాలా అవకాశాలు ఉంటాయన్నమాట. కానీ ఆ అవకాశాలని ఆ టైంలో సద్వినియోగం చేసుకోరు చాలామంది. కాబట్టి ఈ విషయం మీకు మెయిన్గా చెప్తున్నాను. ఇంకా అలా కొంతకాలం ఆ తమ్ముడితో అలా చేస్తూ ఉండేవాడిని. ఆ వీడియోలు కూడా నా ఛానల్లో ఉంటాయి, ఒకసారి మీరు చూడండి. అలా ఒకరోజు పనుండి ఒకరోజు పని లేనప్పుడు ఏం చేయాలో తెలియకుండా, తినటానికి కూడా తిండి లేకుండా, అన్న సమరాధనలు జరుగుతున్నప్పుడు అన్న సమరాధనలు గుడుల దగ్గర భోజనాలు జరుగుతూ ఉంటే ఆ భోజనాల కోసం వెయిట్ చేయడం, ఆఖరికి అన్నా క్యాంటీన్కి వెళ్తే తినటానికి కూడా 5 రూపాయలు లేకుండా ఎంతో హీనమైన స్థితిలో ఉండేవాడిని అనమాట. ఇంకా అలా వెళ్తున్నప్పుడు కూడా ఏంటంటే నాకు చాలా చాలా భయంకరమైన ఆలోచనలు, ఇంకా అదే ఆలోచనలు తిరుగుతూ ఉండే ఆ ఫ్రస్ట్రేషన్లో ఉండేవాడిని.
ఎందుకు జీవితాన్ని ఇంత అల్లకల్లోలం చేసుకున్నాను అని చెప్పేసి బాధపడతా ఎన్నో ఎన్నో రాత్రులు నిద్రలేని రాత్రులు, మనశాంతి లేని రాత్రులు గడుపుతా ఉన్నానా. ఒక శవం, అంత శవం మాత్రమే ఉండేది, చచ్చిన శవం అంటారు చూసారా, ఆ టైప్లో బతికేవాడినే తప్ప ఇంకా ఏంటో నేనున్నానో ఏంటి భూమి మీద ఉన్నానా మనిషిని ఉన్నానా అని ఏముండదు అనమాట. ఆ ట్రాన్స్లో అలా అంత addiction అయిపోయి ఏమన్నా అప్పటికి కూడా ఏమన్నా చిన్న చితకాగా ఏమన్నా డబ్బులు వస్తే ఆడదామేమో అనుకునే ఆలోచనలు వస్తూ ఉండే అనమాట. ఇదంతా కాదు, ఈ పనికి వెళ్తే ఇంకెలాగ ఉంటుంది, ఏదో డబ్బులు వస్తే మనం బెట్టింగ్ ఆడి మళ్ళీ మొదటికి రాగలమా, మళ్ళీ సంపాదించగలం కాదా అని అనేక రకాల ఈ ఆలోచనలు ఇంకా నా మెదడులో మెదులుతూనే ఉండి అనమాట. ఇంకా ఆ టైంలోనే నాకు మరొక స్నేహితుడు పరిచయం అయ్యి ఏంటంటే ఆ లాడ్జీలో అవి ఉండటం చూసి అక్కడ వద్దు అని చెప్పేసి వాడికి ఒక ఇల్లు ఉండేది అనమాట. దూరంగా ఊరి చివర ఒక ఇల్లు ఉండేది. అది కూడా మీకు వీడియో చేశాను, నా వీడియోలో ఉంటుంది, ఆ వీడియో కూడా చూడండి, మీకు తెలుస్తుంది. ఇంకా అక్కడ ఎవరు ఉండేవారు కాదన్నమాట, వాళ్ళ ఫ్యామిలీ సిటీలో ఉండేది. వీడికి అది ఫ్రీ మామూలుగా ఖాళీగా ఉండేది అనమాట. అక్కడ ఉండరా, జాగ్రత్తగా ఉండు, అద్దేం అవసరం లే, కరెంట్ బిల్ కట్టుకుని జాగ్రత్తగా ఉండు అనేవాడు అనమాట. ఇంకా నేను అక్కడ జాగ్రత్తగా ఏదో ఏదో ఇంకా దేవుడు అలా ఆదరణ చూపించాడు అన్నట్టు మనకి ఒక ఉండటానికి నీడన్నా దొరికింది. రోజు 80 రూపాయలు 100 రూపాయలు కట్టలేక ఈ దోమల్లో నల్లుల్లో ఎంత భయంకరమైన కన్నా అది మంచిది కదా అనుకుని అది ఆ స్నేహితుడికి ఎంతో thanks చెప్పి అక్కడ ఉండటం వెళ్ళాను అనమాట. ఇంకా అలాగా నేను ఆ వెల్డింగ్ పనికి వెళ్తాం, లేదంటే ఏదైనా పని ఉంటే ఆ పనికి వెళ్తాం, అలా చేస్తూ అందులో అక్కడ ఉండటం, పని లేనప్పుడు నాలో నేను మదన పడతా ఎంత మీరు చాలామంది చూసే ఉంటారు. నేను ఆ టైంలోనే మీకు వీడియోలు కానీ లైవ్లు కానీ పెట్టేవాడిని అనమాట. ఇంకా అలా స్నేహితుడు ఇచ్చిన రూమ్లో ఉండటం, పనికి వెళ్తాం, ఇలా గడుపుతూ ఉండగా నరక యాతన అనమాట. రాత్రులు చనిపోవాలనేటువంటి ఆలోచనలు వచ్చాయి అనమాట. ఎందుకు బతుకుతున్నాను అసలు అవన్నీ కూడా సూసైడ్ చేసేసుకోవాలని అటువంటి భయంకరమైన ఆలోచనలు వచ్చాయి అనమాట. మొత్తం జీవితం ఇంత అతలాకుతలం అవ్వడానికి కారణం ఒక్క 500లతో మొదలు పెడతాం అనమాట. ఇంకా ఆఖరిగా ఈ బెట్టింగ్లో నేను తెలుసుకున్నది ఏంటి అంటే, మొదట్లో 500లతో ఎలాగైతే బెట్టింగ్ మొదలుపెట్టానో ఈ 500 రప్పించుకోవాలనే పంతంతో ఈరోజు ఇన్ని లక్షలు అప్పులయ్యి ఇంత జీవితాన్ని నాశనం చేసుకున్నాను. ఇంకా ఈ 500 అన్నది నేను బతుకున్నంత కాలం కూడా ఈ 500ని రప్పించుకోలేమని చెప్పి తెలుసుకొని బెట్టింగ్ని వెంటనే స్టాప్ చేశానన్నమాట. ఇప్పుడు మీలో కొంతమంది అనుకునేది ఏంటంటే, నీకు ఆ డబ్బులు వచ్చినప్పుడే మానేసి జాగ్రత్త పడుంటే బాగుండును కదా అని అనుకుంటా ఉండొచ్చు. ఇంకా కొంతమంది ఏమనుకుంటారంటే, నీకు అత్యాశ ఎక్కువైపోయి నువ్వు బెట్టింగ్లో పోగొట్టుకున్నావు, లేదంటే బాగుండునేమో అనుకుంటారు. జూదం అంటే ఒక భయంకరమైన వ్యూహం అనమాట. అది మనల్ని అందులోకి మెల్లిగా తీసుకెళ్తుంది. ఆ ట్రాన్స్లోకి తీసుకెళ్ళిన తర్వాత నువ్వు ఏం చేస్తున్నావో, ఏ విధంగా ప్రవర్తిస్తున్నావో, నీ అత్యాశ లేదంటే భ్రమ, నువ్వు డబ్బు కోసం ఆడుతున్నావా లేదా దేనికోసం ఆడుతున్నావు, నువ్వు అనుకున్నది ఏంటి, ఇప్పుడు చేస్తుంది ఏంటి, అంతకుముందు జరిగిందేంటి, ఇప్పుడు జరుగుతుంది ఏంటి, తర్వాత చేయవలసిందేంటి, మనల్ని అనేక రకాలుగా మైండ్ చేసేసి ఈ జీవితం అన్నది, ఈ బెట్టింగ్ అన్నది మన ఆలోచనల్ని మనతో ఉంచకుండా అసలు ఎంత ఎలా మనల్ని ఆ పద్మ వ్యూహంలో పడేస్తుంది అనమాట. తర్వాత దాంట్లోంచి బయటికి రావటం చాలా చాలా కష్టం అనమాట. ఇంకా ఆ టైంలోనే నేను ఒక బలమైన నిర్ణయం తీసుకున్నాను. ఒక రాత్రి ఇంకా ఒకటే ఆలోచించా, చావాలా బతికి పోరాడాలా అని. చస్తే సమస్యలు తీరవు, బతుకుండి పోరాడదామని నిర్ణయం తీసుకున్నాను. ఆ నిర్ణయం నుంచి మొదలైందే నేను ఈ రోజు నాడు ఇంత హ్యాపీగా ఉన్నాను అనమాట. ఈ బెట్టింగ్లో పెట్టిన తెలివితేటలన్నీ నా జీవితం మీద పెడతా మొదలుపెట్టా. మంచి జాబ్ కోసం చర్చ చేశా. ఇంకా తర్వాత మీ అందరికీ తెలిసిందే, ఈ విధంగా సెక్యూరిటీ ఎస్ఓగా నేను జాబ్ చేయడం మొదలుపెట్టా. ఎప్పుడైతే ఈ బెట్టింగ్ ఎడిషన్ని నా మైండ్లోంచి పూర్తిగా డిలీట్ చేశానో ఈ రోజున నా జీవితం ఎంతో ప్రశాంతంగా ఉంది. నా ఫ్యామిలీతో నేను హ్యాపీగా ఉన్నాను. ఇవ్వాల్సిన అప్పులోళ్ళకి పూర్తిగా ఇవ్వకపోయినా ఒకరికొకరికి ఇచ్చుకుంటూ వాళ్ళు చెప్పుకుంటూ చెప్పుకుంటూ నా ఎన్నో ఎన్నో తలక మించిన అప్పులున్నా సరే వాళ్ళకి చెప్పుకుంటూ నేను ఇస్తాను అని చెప్పుకుంటూ ధైర్యం, నాకు ఒక ధైర్యం ఏర్పడింది. ఎందుకంటే నేను ఒక జాబ్ చేస్తున్నాను, ఆ జాబ్లో నాకు శాలరీ వస్తుంది, కన్ఫామ్గా వస్తుంది మంత్ అయ్యేటప్పటికి అని ఒక ముద్ర పడింది కాబట్టి. ఎందుకంటే ఈ బెట్టింగ్ ఆడితే ఒక రోజు వచ్చి 2 రోజులు పోతాయి, 10 రోజులు వస్తాయి, 20 రోజులు పోతాయి. కానీ ఈ మనం చేస్తున్న ఈ జాబ్ అవుతే కనుక కన్ఫామ్గా శాలరీ నెల అయ్యేటప్పటికి వస్తుందన్న ధైర్యంతో ఇవ్వాల్సిన వాళ్ళకి చెప్పి అలా ఒక నెల ఒక నెల ఒక్కొక్కరికి 1,00,000 ఇవ్వాల్సిన వాళ్ళకి 10,000, 10,000 ఇవ్వాల్సిన వాళ్ళకి 500 ఇచ్చుకొని చెప్పుకుంటూ చెందుకుంటూ కొంతవరకు పూర్తిగా ఇప్పుడు తిరగపోయినా ఉన్న కొంతకాలమైనా నా జీవితం నేను బతుకున్నంత కొంతకాలమైనా సరే ఈ నా ఒకదాని తర్వాత ఒకటి ఇచ్చుకుంటా పొందుకుంటా ఎదరికెళ్తా. నా కుటుంబంతో హ్యాపీగా ఉన్నానా లేదన్నది నాకు ముఖ్యం. ముందు ఈ రోజు నాడు నా కుటుంబంతో హ్యాపీగా ఉన్నానా లేదన్నది నాకు ముఖ్యం అనమాట. వాళ్ళ కోసమే ఈ రోజు నేను బతుకున్నా చెందినా అని కాబట్టి నేను మెల్లిమెల్లిగా ఎదరికెళ్తున్నాను. నేను మంచి మార్గంలో వెళ్తున్నాను కాబట్టి దేవుడు కూడా నాకు మంచి మార్గమే చూపిస్తాడని నమ్మకంతో నేను ప్రయాణం చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియో చూసైనా సరే బెట్టింగ్ ఆడాలని ఆలోచన వస్తే కనుక ప్లీజ్ దయచేసి స్టాప్ చేయండి. ఒకవేళ మీరు ఆడుతున్న వాళ్ళు అయితే కనుక, ఈ ఎడిక్షన్లో ఉన్న వాళ్ళు అయితే కనుక ప్లీజ్ దయచేసి యూటర్న్ తీసుకోండి. యూటర్న్ తీసుకుంటే వన్స్ మీరు ఒక్కసారి యూటర్న్ తీసుకుంటే తప్పనిసరిగా మీ లైఫ్ అన్నది ఎంతో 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 హ్యాపీగా మీ ఫ్యామిలీతోటి మీరందరూ కూడా హ్యాపీగా ఉంటారని నేను మరీ మరీ చెప్తున్నా. నా జీవితం ఆధారంగానే మీ అందరూ చెప్తున్నాను. కాబట్టి ప్లీజ్ దయచేసి అందరూ కూడా బెట్టింగ్ స్టాప్ చేయండి. మీకోసం కాకపోయినా మిమ్మల్ని నమ్ముకున్న మీ కుటుంబాల కోసమైనా ఈరోజే బెట్టింగ్ స్టాప్ చేసి న్యూ లైఫ్ని స్టార్ట్ చేయండి.